I request all of you to subscribe to One India.
Hi, నేను మీ సందీప్ కిషన్ని. Oneindia Telugu డాట్ కామ్కి అర్జెంట్గా సబ్స్క్రైబ్ చేసేయండి.
Please subscribe to Filmibeat and One India.
Please subscribe to Filmibeat and One India.
Team India నూతన కోచ్ Ravi Shastri వచ్చి రాగానే బోర్డులో తన పట్టును నిరూపించుకున్నాడు. కోచ్గా రవిని, బ్యాటింగ్ కోచ్గా రాహుల్ ద్రావిడ్ను, బౌలింగ్ కోచ్గా Zaheer Khan ను నియమించినట్టు మొన్న ప్రకటించిన bcci తాజాగా Zaheer Khan bowling coach కాదని సంచలన ప్రకటన వెలువరించింది. ఆయన కేవలం సలహాదారు మాత్రమేనని స్పష్టం చేసింది. తనకు అనుకూలమైన వారిని సహాయకులుగా తీసుకోవాలని భావించిన Ravi Shastri బౌలింగ్ కోచ్గా భరత్ అరుణ్ను తీసుకోవాలని నిర్ణయించుకుని ఆ విషయాన్ని ఓ పత్రికకు ఇచ్చిన ఇంటర్వ్యూలో వెల్లడించడంతోనే వివాదం మొదలైంది. Sachin Tendulkar, Sourav Ganguly, VVS Laxman లతో కూడిన సలహా కమిటీ Ravi Shastri ని సంప్రదించిన తరువాత మాత్రమే ద్రావిడ్, జహీర్ల పేర్లను బయటపెట్టింది. అయితే సహాయ బృందంగా ఎవరుండాలన్న విషయంలో తుది నిర్ణయం తనదేనని, రెండేళ్లు కలిసి పనిచేయాలంటే తనకిష్టమైన వారే ఉండాలని Ravi Shastri పట్టుబట్టాడు. దీంతో వెనుకంజ వేసిన bcci తాజా ప్రకటన వెలువరిస్తూ జహీర్ విదేశీ పర్యటనలకు మాత్రమే అందుబాటులో ఉంటాడని వివరణించింది. ఇక ఇరవై నాలుగు గంటల వ్యవధిలోనే తన ప్రకటనను మార్చుకున్న bcci వైఖరిపై ఇప్పుడు విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. Thanks for watching Oneindia Telugu. For more details, keep watching Oneindia Telugu. Please like and share. Don't forget to subscribe. Thank you.